Law of attraction క్లాస్లో మీరు పేపర్ పైన పెన్తో ఇవి రాయండి అది రాయని చెప్తుంటారు. నిజంగా అలా రాస్తే ఏమైనా ప్రయోజనం ఉంటుందా?
చాలా ప్రయోజనం ఉంది.
ఓకే.
రాత అనేది రికార్డింగ్ కదా. మన వాయిస్ అనే సెల్ ఫోన్లో కూడా రికార్డింగ్లో పోయేసట్టు పెట్టుకొని అది వేసే మనం చెప్తే అది రికార్డ్ చేసి పెట్టేస్తుంది. మళ్ళీ ఎప్పుడు కావాలంటే అప్పుడు వినొచ్చు కదా, వినొచ్చా లేదా?
Yes, definite.
అంటే నేను ఎందుకు రాయమంటానంటే అది ముఖ్యంగా yellowpaper రెడ్ పెన్ మీద రాయమంటాను. అంటే ఒక స్టాంప్ లాగా ముద్ర వేసినట్టు ఒక కింద ఒక సైన్ కూడా చేయమంటాను రాసేసి. అంటే మీరు నెగిటివ్లో కూరుకుపో ఉంటారు కాబట్టి మీకు ఏమేం కావాలి. ఇప్పుడు ఎక్కువ మందికి నేను మామూలు క్లాసులో చెప్పేది ఒక టైపు, వీడియోలు అనేది ఒక టైపు. అంటే మారాలి, నువ్వు మారకనే డైరెక్ట్గా పోయి ఎంఏలో ఎగ్జామ్ కూర్చొని రాస్తానంటే జరగదు. నువ్వు ఒకటే క్లాసే చదవలా, నువ్వు ఒక 10thకే పోలా, ఇంటర్ పోలా, డిగ్రీ పోలా, ఎంఏలో పోయి కూర్చుంటాను నేను రాస్తాను సార్ అంటే ఏం రాస్తాడు పోయి? మనం బేసిక్ తెలియాలి, మనకి బేసిక్ తెలియాలి కదా. అందుకనేసి చదువుకున్న వాళ్ళకి నేను ఎక్కువ చెప్తా ఉంటాను రాయమని. ఎందుకు రాయమంటానంటే వాళ్ళు మైండ్ గమ్మున కూర్చుంటే ఏదోదో పనికిరాని దాన్ని ఆలోచిస్తూ నెగిటివ్లోకి తీసుకెళ్తూ ఉంటుంది. పనికిరాని దాంతో ఆలోచిస్తూ ఉంటుంది మన జీవితంలో. అంటే డబ్బులేని లోటుతో బాధలో ఆ లోటు అనేది అక్కడ చూపించి ఎక్కడెక్కడో తీసుకెళ్తుంది. అటువంటి వాళ్ళు మీకు తెలియకుండానే మీ జీవితంలో వెనక్కి ఇప్పటి వరకు, ఇప్పటి నుంచి వెనక్కబోండి, ఇప్పటి నుంచి వెనక్కబోండి.
Okay.
కొన్ని విషయాలు జరిగి ఉంటాయి, మీరు అనుకున్నట్టువి, మీరు మంచిగా చెప్పినట్టువి, కొన్ని విషయాలు నీకు అనుకూలత ఏర్పడి జరిగి ఉంటాయి. వాటినంతా రాయండి, వాటినంతా తీసుకోండి, ఒక yellowpaper తీసుకోండి.
సార్, ఈ yellowpaper రెడ్ పెన్ ఎందుకు సార్?
ఎందుకంటే మనం పూజల్లో తంత్రాల్లో పసుపు కుంకుమాన్ని వాడారు.
ఎస్.
ఈ law of attraction లో నా గురువు నాకు నేర్పించిన విద్య. ఎందుకు నేను ఈ క్వశ్చన్ ఆయన అడిగాను, భయం వేస్తా అడిగాను. ఫస్ట్లో అడగలే నేను, 3 నెలల తర్వాత అడిగాను నేను. ఏమంటే ఆయన చూస్తే 80 దాటిన వయసు, ఆయన కరక తెస్తున్నాడు 8 భాషలు, ఆయనతో పోయి ఏం అడిగేది అనేసి. ఏరా ఏదో అడగాలని వస్తున్నది అని ఆయన మైండ్ పరంగా తెలిసిపోతుంది కొన్ని విషయాలు. ఏదో అడగాలనుకుంటావు మళ్ళీ గమ్మునైపోతున్నావు, చాలా రోజుల నుంచి గుర్తిస్తాను రా నాకు. అవును గురువుగారు అన్నాను, నాకు భయం వేస్తున్నది గురుగారు. భయం ఎందుకురా, మనం ఫ్రెండ్ లాగా ఉన్నాం కదా, ఇంకేం భయం, ఇప్పుడు అడగమంటారా అని అడిగారు. ఎందుకు yellowpaper రెడ్ పెన్తో రాయమంటున్నారు, నాకు దాని రీజన్ చెప్పన్నాను. ఏం లేదురా, పూజలు చేసేవాళ్ళు అయితే పసుపు రాసి కుంకుమ పెట్టండి, ఒక బొట్టు అంటే ఒక ముద్ర, ఒక ముద్ర పెట్టాలి. అంటే పసుపు మీద ఒక ముద్ర పెడితే ఇది ఒక ముద్రలాగా ఇప్పుడు మనం బొట్టు పెట్టుకుంటాం, గంధం వేసి లేక పసుపు వేసి కొంచెం పెట్టుకుంటారు, గంధంతో పెట్టుకుంటారు ఎక్కువ మంది, అలా పెట్టుకుంటారు. ఒక ముద్ర వేసినట్టు ఉంటుందిరా, అంటే నీ కోరికలు ఒక బలాన్ని చూపిస్తుందిరా అన్నట్టు ఒక yellowpaper పసుపు పేపర్ తీసుకొని రెడ్ ఇంక్ దాని మీద రాసి కింద ఒక సైన్ చేసినావంటే నీ కోరిక స్థిరస్థాయిగా నిలిచిపోతుంది, అంటే నెరవేరడానికి సిద్ధపడుతుందిరా. అందుకని ఇది నేను చెప్పలేదురా, నాకు కూడా గురువులు నేర్పించిన విద్యరా అని ఆయన అన్నాడు.
ఓకే.
ఇది చెప్తే బాగున్నా గురుగారు అంటే నువ్వు చెప్పరా, ఇప్పుడు నేను చెప్పేది జరుగుతున్నాయి కదా నీకు, దీన్ని ఎందుకు నిలిపేస్తావు, చెప్పరా నువ్వు అన్నాడు. నేను చెప్పేసినాను, వాళ్ళకి జరుగుతున్నాయి.
ఓకే.
అందుకని రాయమన్నాను. ఇప్పుడు ఎవరు కానీ పుట్టుకతో గురువు కాలేదు, ఎవరు ఒకరి దగ్గర నేర్చుకున్న విద్యలు ఇవన్నీ. నేను నా సొంతంగా నేను ఏది నేర్చుకుని రాలా, మైండ్ ద్వారా కొన్ని వస్తాయి ఆటోమేటిక్గా.
అందుకే
అది మనం పాజిటివ్ వచ్చిన తర్వాత గురువుల దగ్గర నుంచి నేర్చుకొని వచ్చిన 7 మంది దగ్గర తిరిగానని చెప్పాను నేను ఎన్నో వీడియోలు. వాళ్ళ దగ్గర పట్టుకొచ్చిన విద్యను నేను రాశాను, నాకు ఓకే అయింది, ప్రజలు కూడా రాయండి అనేసి అన్నాను. అందుకే ఆ yellowpaper, మామూలు పేపర్ అనేది అది వేరే,
మనకు సామెత కూడా ఉంది, గురువు లేని విద్య గుడ్డి విద్య అని.
గుడ్డి విద్య అనేది, గురువు లేని విద్య గుడ్డి విద్య. నా గురువులు చెప్పించారు, నేను దాన్ని ఒక 369తో జోడించాను, నా సొంతంగా జోడించింది అది జోడించాను, పాస్ ఇంకా సక్సెస్ అయింది. అందుకే గురువుని మించిన శిష్యుడయ్యాను నేను. ఎంతోమంది గురువులు నేను పోయి నేర్చుకున్న గురువులు అటర్ ఫ్లాప్లో ఉన్నారు.
ఓకే.
ఇదే హైదరాబాద్లో నేను పోయాను వాళ్ళ దగ్గరికి, వేల లెక్కలు ఇచ్చినాను, వేల లక్ష రూపాయలు కూడా ఇచ్చాను ఒక్కొక్కరికి, అలా కూడా ఇచ్చి నేర్చుకున్నాను. వాళ్ళు చెప్పినట్టు ఒకటి కూడా జరగలే. అంటే వాళ్ళకి విద్య తెలియదని అర్థమైంది నాకు. ఏదేదో చెప్తారు, మధ్యలో పూజన కూడా తీసుకొస్తారు, పూజన కూడా తీసుకొచ్చి పెడతారు, మధ్యలో నెంబర్స్ కూడా తీసుకొచ్చి ఈ నెంబర్ వేసుకుంటారు, అది సంబంధం లేనిది అది. అవన్నీ పెట్టేశాను. అందుకనేసి మీ పాత జీవితంలో మంచి విషయాలు జరిగి ఉంటుంది, ఆ yellowpaper మీద రాయండి ఒక ముద్ర. అంటే ఇదన్నీ జరిగినాయి కదా, జరిగిందే లేదా, దీన్ని పెట్టుకో. అంటే నేను ఏమీ తెలియనప్పుడే నాకు ఇన్ని విషయాలు జరిగి ఉన్నాయి. ఏమీ తెలియనప్పుడే నీకు బాగా గుర్తించాలి ఇక్కడ.
Okay.
నీకు ఏమీ తెలియదు, సబ్జెక్టే తెలియదు, కానీ ఇవన్నీ నేను అనుకున్నాను, ఇలా జరిగింది కదా. అప్పుడు ఎలాగైనా నేను బైక్ కొనాలనుకున్నాను, అప్పుడు మ్యారేజ్కి ముందు బైక్ కొనాలరా ఎలాగైనా అంటే కొనేసినాను కదా, అప్పుడు నాకేం తెలుసని అనుకున్నాను, కొన్నానే. మా నాన్నకి డ్రెస్ తీసేయాలి ఈ పండగకి ఎలాగైనా అనుకున్నాను, మా నాన్నకి మా అమ్మకి తీసినానే, ఇది ఎలా నేను అనుకున్నాను కదా ఆ రోజు. అంటే నాలో ఏదో ఉంది, అంటే బాగా అనాలి ఇక్కడ, నాలో ఏదో ఉంది, నేను అనుకున్నట్టు జరిగి ఉన్నాయి చూడు. ఇది ఎంత పేపర్ మీద రాయి, కొన్ని విషయాలన్నీ నీకు గుర్తు వచ్చినట్టు రాయి.
Okay.
అప్పుడప్పుడు గుర్తు వస్తుంది, మళ్ళీ ఒకప్పుడు ఇదంతా తెలియంది కూడా గుర్తు వస్తుంది, మళ్ళీ ఆ ఇన్నర్ మైండ్లు దాగి ఉంటాయండి ఇవన్నీ, గుర్తు చేస్తుంది.
Yes.
రాసి ఈ పక్కన పెట్టుకో. ఇప్పుడు ఇంకొక yellowpaper తీసుకో. ఎలా ఉండాలి నీకు ఇంకా జీవితంలో, నీ మాట మంత్రంలాగా పనిచేయమని ఇంతకుముందు వీడియో కూడా చేశాము.
Yes sir.
నీ జీవితంలో ఏమేమి జరిగితే ఎలా ఉంటే బాగుంటుంది అని దాన్ని అంత మంచి విషయాలే రాసుకో, రాయి. అంటే ఇప్పుడు ఖాళీగా ఉన్నామంటే నెగిటివ్లోకి తీసుకెళ్తుంది, ఏదో ఒకటి ఆలోచిస్తావు, పనికిరానిదంతా ఆలోచిస్తావు. ఖాళీ టైంలో అందుకు కూర్చోండి, రాయండి. కూర్చొని ఇలా రాసినామంటే నీకు తెలియకుండా ఒక ఆనందం, ఒక ఎనర్జీ పుడుతుంది, నీకు తెలియకనే పుడుతుంది. మొత్తం రాసేది ఎంత పాజిటివ్ అనమాట ఇక్కడ రాసేది. తెలియక అవును రా, ఇలా ఉంటే సూపర్గా ఉంటుంది కదా నా జీవితం, కారు ఉండాలి, ఇల్లు ఉండాలి, మంచి 10 మంది ఎప్పుడు నన్ను చూస్తే ఒక నమస్కారం పెట్టాలి, నేను ఎక్కడికి పోయినా డబ్బు బాగా పుష్కలం ఖర్చు పెట్టుకునే స్థాయిలో నా జోబిలో ఉండాలి, మా బ్యాంక్ అకౌంట్లో ఉండాలి, ఎప్పుడు నాకు లేని లోటు ఇంట్లో ఏం అడిగినా వాళ్ళకి తీర్చే లోటు లేకుండా వాళ్ళ కోరికలు నెరవేర్చే స్థాయికి నా దగ్గర డబ్బు ఉండాలి. ఇలాంటి అన్ని రాయి, నీకు ఏమేం కావాలో నీకు తోచి పాజిటివ్ అన్నీ రాసుకో. ఇలా రాయడం వల్ల ఒక 21 డేస్ కానీ ఇలా కానీ క్రమంగా ఫాలో చేసావు అనుకో, ఇన్నాళ్ళు తిరిగినావు చూడు, పనికిరాని ఫ్రెండ్స్లతో కూడా తిరిగినావు చూడు, అవన్నీ కూడా అరికట్టిచ్చేస్తుంది నేను నీ ఇన్నర్ మైండ్.
ఓకే.
లేదురా ఏదో ఉందిరా సాధించాలి, ఇలా సాధించుకొని మళ్ళీ చూద్దాంరా, ఏదైనా కావాలరా, ఏదో ఒక మార్గం పుడుతుందిరా, ఏదో ఒకటి సాధించాలరా అని కసి పుడుతుంది. ఒక స్టాంప్ లాగా ముద్ర వేసేసినావు, రికార్డ్ చేసేసినావు పేపర్ల మీద. రాయడం వల్ల నువ్వు ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు ఇంకొక టైంలో రాసే పనులు అయిపోయినాయి అనుకో, రాసినాం కదా ఏమేమి రాసినామని ఒకసారి చూసుకున్నావు అనుకో, ఎలాగైనా కొనాలరా, కారు కొనాలరా, కొంటానురా కొంటానురా, ఎలాగైనా కొంటానురా. ఏమీ తెలియనప్పుడే బైక్ కొన్నాను నేను, ఏమీ తెలియనప్పుడే బైక్ కొన్నాను, నాకు సబ్జెక్టే తెలియదు, బైక్ ఎలాగైనా కొనాలనుకున్నాను, బైక్ కొన్నాను.
మరి
ఇప్పుడు నాకు సబ్జెక్ట్ తెలుసు, నేర్చుకుంటాను, నేను కొంటాను చూడు అని కసితో పుట్టిస్తుంది నీకు. రాయ్, ఆ కార్ని సులభంగా కొనేసినట్టు రాసే పేపర్ మీద ఒకే వాక్యాన్ని రాసుకుంటాను ఉండు. నేను సులభంగా ఈ 2025 సంవత్సరం మే నెలలో కారు కొనేసాను. ఏ కంపెనీ కారు, ఏ కలర్ కారు కూడా రాయాలి. ఊరి కారు కారు అంటే ఏ కారు నువ్వు చెప్పలే, తీసేది నీకు, నువ్వు చెప్పలేదే, మారుతినా, టొయోటానా, ఇనోవానా, ఏదని నువ్వు చెప్పలే. ఈ కంపెనీ వైట్ కలరా, లేక బ్రౌనా, లేక ఎల్లోనా, లేక రెడ్డా, ఏది సిల్వరా, ఏదో ఒక కలర్ నీకు నచ్చిన కలరు. ఈ కలర్ కారు నేను చాలా సులభంగా కొనేసాను మే నెలలో.
ఓకే.
పదే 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 రాయడం వల్ల రికార్డ్ చేసేసింది నీ మైండ్. ఎలాగైనా అవకాశాన్ని పుట్టిస్తుంది. ఏమి తెలియనప్పుడు బైక్ కొనిచ్చిందయ్యా నీకు. నీ మా అమ్మ నాన్నకి ఏదైనా తీసుకొని రావాలన్నా కూడా తీసుకొచ్చి ఇచ్చును. అందుకే పాతదాన్ని రాయమనేది గుర్తు వచ్చినట్టు, మంచిగా జరిగినట్టు అని అనుకొని. ఇప్పుడు ఓన్లీ పాజిటివ్, మనకి నెగిటివ్ అవసరం లేదు.
ఓన్లీ పాజిటివ్ వైబ్సే రాయాలా సార్?
అంటే అందుకే చెప్పాను, దీనికి మంచి చెడు తెలియదు, నువ్వు ఎలా నడిపిస్తావు అలా తీసుకెళ్తుంది.
ఓకే.
నేను పోవాలి. ఈరోజు సినిమా పేర్లో హీరోలు ఉన్నారు, వాళ్ళంత ఊరికి అనుకోలేదండి, వాళ్ళ బలం అండి, సంకల్ప బలం.
సంకల్ప బలం. ఓకే. ఓకే.
మీరే చూసి ఉంటారు ఎన్నో పిక్చర్లు కూడా సినిమా ఫీల్డ్ ఇష్టం. ఇప్పుడు అదే హీరోలు పిల్లలు కూడా కొంతమందికి సినిమా ఫీల్డ్ ఇష్టం లేదు, ఇష్టం లేదు. ఇప్పుడు బాలకృష్ణ పిల్లలు ఉన్నారు, కూతుర్లు వద్దనుకున్నారు. వాళ్ళు అనుకున్నట్టు ఈజీ హీరోయిన్ బాగున్నారు కదా, వాళ్ళు కూడా వాళ్ళ తండ్రి ఉన్నారు కాబట్టి హీరోయిన్లు ఎప్పుడు చేస్తుంటాడు కదా, వాళ్ళు వద్దనుకున్నారు. వాళ్ళ సంకల్ప బలం మనకు అది కాదు అనుకున్నారు, వాళ్ళు బిజినెస్ టైప్ అనమాట. కాబట్టి పాజిటివ్ థింకింగ్ మాత్రమే మొత్తం, అంటే పాజిటివ్ ఉన్నప్పుడే మొత్తాన్ని తీసుకెళ్తుంది. నీ లైఫ్ స్టైల్ ఒకే సైడ్ మళ్ళీ ఇచ్చాలి. మళ్ళీ నెగిటివ్ పాజిటివ్, ఇప్పుడు ఉండేది మనం నెగిటివ్ అండ్ పాజిటివ్ కదా, దాన్ని వదిలేసి పాజిటివ్ థింకింగ్ ఇలా పోయినామంటే ఇప్పుడు రాసినట్టు అన్నీ కానీ ఒకసారి గుర్తు చేసుకున్నాం అనుకో, ఒక్కొక్కటి ఒక్కొక్కటి సాధించడానికి నీ మైండ్ ద్వారా ఆలోచనలు పుట్టుకొని వస్తుంది. సూపర్గా రికార్డింగ్ అయిపోతుంది. ఫస్ట్ అందుకే మిర్రర్ దగ్గర కూడా కొంచెంసేపు మాట్లాడుకోండి, ఖాళీగా ఉన్నప్పుడు చెప్పండి ఇలా నేను ఎలాగైనా సాధిస్తానని చెప్పినారంటే పని అయిపోతుంది, ఈజీగా ఉంటుంది, రికార్డింగ్ బలంగా ఉంటుంది. ఆ yellowpaper మీద ముద్ర వేసేయండి స్టాంప్ లాగా, కింద ఒక సంతకం పెట్టండి, ఒక్కొక్కటి టిక్ కొట్టుకుంటారా, 5 కారు కొనేసినాను అయిపోయింది.
ఇలా ఎన్ని రోజులు సార్?
21 రోజులుగానే చేస్తే ట్రైనింగ్ అయిపోతుంది నీ ఇన్నర్ మైండ్. మళ్ళీ నువ్వు మానుకోలేవు,
ఓకే. ఆహా! ఆటోమేటిక్‌గా సెట్ అయిపోతుంది.
నువ్వు మానుకోలేవు ఆయన. అందుకే నిద్ర కూడా లేయాలంటే ఇప్పుడు నువ్వు నిద్ర లేయాలనుకో, గాఢ నిద్ర 6 తర్వాత నిద్ర చేస్తున్నావు.
<chuckles> ఆ! సార్.
నేను చెప్పినట్టు ట్రై చెయ్య, 21 రోజులు మాత్రం ట్రై చెయ్య, తర్వాత నువ్వే లేచి కూర్చోకపోతే నన్ను అడుగు, నన్ను అడగొచ్చు దాన్ని ధైర్యంగా.
<chuckles> ఓకే.
అలారం పెట్టుకో, డైలీ ఒక 4 గంటలకా లేక 4:30 5 గంటలకి డైలీ లేచి కొడతానే ఉండాలి, అది కొడతానే ఉంటుంది, రిపీట్ అలారం పెట్టేయి, కొడతానే ఉంటుంది, అబ్బా లేచి కూర్చో.
ఇంకా నిద్రపోకూడదు, మొహం కడుక్కో. ఇలా ఒక 21 రోజులు ట్రైనింగ్ ఇచ్చేయ. నా 5 గంటలకు అలారం పెట్టున్నావు కదా ఎన్నాళ్ళు, అలారానికి ముందు ఒక నిమిషానికి ముందు నేను లేపేసి ఉంటుంది, మెలకు వచ్చేస్తుంది అండి.
ఓకే. ఆటోమేటిక్‌గా.
ఇది కోట్ల పర్సెంట్ నిజమండి. ఇది కోట్ల పర్సెంట్, 100కు 100కి 100% కాదు, ఇది 100కి 1000% కాదు, కోట్ల పర్సెంట్ నిజం. ఆ ట్రైనింగ్ అయిపోతుంది, ఇంకా నిద్ర రానేది, లేపు కూర్చొని పెట్టేస్తుంది.
ఓకే.
నేను హ్యాపీ, గాఢ నిద్రపోయేవాడిని. వ్యవసాయం ఉండేటప్పుడు మాత్రం లేచేవాడిని, మిగతాప్పుడు 10 దాకా కూడా టిఫిన్ చేయకుండా, అంటే అప్పుడు సద్యానం తినేవాడిని, ఇంకా బాగుండేది ఆరోగ్యాలు.
ఆ!
ఇప్పుడు బాగుంది అనుకో, అప్పుడు ఇంకా బాగుండేది. అటువంటి టైంలో 10 గంటలకు లేచి పళ్ళు తోముకొని స్నానం చేసినా చేయకపోయినా సద్యానం వేయమని తినేసి హ్యాపీగా ఉండేవాడిని. అంటే వ్యవసాయం లేదు కాబట్టి వ్యవసాయం టైంలో మళ్ళీ మామూలు తెల్లారు లేచి వెళ్ళేవాడిని. అది ఒక ట్రైనింగ్. ఇప్పుడు ఆ ట్రైనింగ్ అన్ని పక్కన పెట్టాను, ఒకే ట్రైనింగ్. 3:45 తర్వాత నాకు నిద్ర వద్దు, ఒకటి కావాలంటే నేను లేచి చేసుకోవాలి, పాజిటివ్ థింకింగ్తో నా పనులు ధ్యానం చేసుకోవాలి, కొంచెం మిర్రర్ వర్క్ రాయాలి, ఎప్పుడు తెల్లారిపోతుంది, అయిపోయి పాజిటివ్.
ఒకటి వదులుకోవాలి. <chuckles> ఓకే.
నిద్ర బయట వచ్చినానంటే థ్రిల్గా ఉంటుంది నా బాడీ, ఏదో సాధించేసి వచ్చినట్టు ఉంటుంది,
<chuckles> ఆఫ్‌కోర్స్ కనిపిస్తున్నారు చాలా. <chuckles>
సాధించినట్టు ఉంటుంది, అక్కడ థ్రిల్గా ఉంటుంది. అంటే నేను ఇచ్చిందాన్ని మైండ్ పాజిటివ్, నా మైండ్ మొత్తం యాక్టివేట్లో ఉంటుంది, అప్పుడు ఏదో సాధించేసినట్టు ఉంటుంది ఫీలింగ్.
ఓకే.
అలా డైలీ చేయండి, అద్భుతాలను సృష్టించుకోవచ్చు.
<chuckles>
ఓకేనా?
Okay sir.
ఈరోజు అఫర్మేషన్, నేను ప్రతిరోజు ఖాళీగా ఉన్న టైం అంతా నాకు పాత కోరికలు, నాకు నేను అనుకున్న కోరికలన్నీ నెరవేరినట్టు ఒకసారి రాసి, ఇప్పుడు కొత్తగా నేను అనుకున్న వాటిని జరగడానికి కొత్తగా ఒక yellowpaper రెడ్ పెన్ మీద రాసి ఆ కోరికల్ని మరలా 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 రిపీట్ చేసుకొని నేను ఒక్కొక్క కోరికను నెరవేర్చుకుంటున్నందుకు డబ్బులకే విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you universe, thank you money.